పౌరాణిక కళాకారుల సాంస్కృతిక సంక్షేమ సంఘం ఇరవై ఏడవ వార్షికోత్సవ ఆహ్వానం గుంటూరు శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు. ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శనివారం సాయంత్రం ఆరు గంటలకు డాక్టర్ ఎం పరశుకుమార్ గారిచే పాత సినీ గీతాల ఆలాపన. తదుపరి పౌరాణిక నాటక ప్రదర్శనములు. ఒకటి శ్రీ రామాంజనేయ యుద్ధం, శ్రీరాముడు శ్రీ ఏ ఆదినారాయణ, ఆంజనేయుడు చెన్నుపాటి ఫణికుమార్ చౌదరి. రెండు భవానీ సీను, భవానీ బీర బీరం పుల్లారెడ్డి, రాజనర్తకి శ్రీమతి లక్ష్మీశ్రీ. మూడు శ్రీకృష్ణ రాయబారం, శ్రీకృష్ణుడు శ్రీ సనిశెట్టి సాంబశివరావు, అర్జునుడు ఉల్లంగుల బ్రహ్మం, దుర్యోధనుడు శ్రీ ఎస్కే లాల్ అహ్మద్. నాలుగు గయోపాఖ్యానం, శ్రీకృష్ణుడు శ్రీ ఎం రామలింగేశ్వరరావు, అర్జునుడు శ్రీ ఎం కుమార్ బాబు. ఐదు బాలనాగమ్మ, ఫకీర్ డాక్టర్ టివి నారాయణ, సంగు లక్ష్మీశ్రీ. ఆరు సత్య హరిశ్చంద్ర, వారణాసి మరియు కాటిసీన్లు. ఒకటవ హరిశ్చంద్ర తుళ్ళూరు వెంకయ్య స్వామి, రెండవ హరిశ్చంద్ర సంబరాసు కోటేశ్వరరావు, నక్షత్రక జి వెంకటేశ్వర్లు, కాలకౌశికుడు ఎల్ గురవయ్య, వీరబాహుడు కె గురునాథం. ఒకట చంద్రమతి శ్రీలక్ష్మి, బేతంచెర్ల, కర్నూలు జిల్లా. రెండవ చంద్రమతి ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు పాండవోద్యోగం నుండి యుధిష్ఠిర ఏకపాత్ర, యుధిష్ఠిర చందనం నాయుడు. రెండు భవానీ సీను, భవానీ డాక్టర్ ఏ కోటేశ్వరరావు అంతర్జాతీయ నటులు, రాజనర్తకి కె వనజకుమారి. తదుపరి ప్రముఖ రంగస్థల కళాకారులు శ్రీ ఏ కోటేశ్వరరావు గారు మరియు చిట్టినేని లక్ష్మీ నారాయణ గారులకు పౌరాణిక కళాకారుల సాంస్కృతిక సంఘం వారి ఆధ్వర్యంలో ఘన సన్మానం. తదనంతరం సత్య హరిశ్చంద్ర పూర్తి నాటకం, విశ్వామిత్రుడు ఆలపాటి జనార్దన్ రావు, ఒకటవ హరిశ్చంద్ర శ్రీ జి రామ్ బ్రహ్మారెడ్డి, రెండవ హరిశ్చంద్ర పివి కృష్ణ చైతన్య, ఒకటవ నక్షత్రక గొట్టిపాటి నాగేశ్వరరావు, రెండవ నక్షత్రక ఏఎల్ ప్రసాదరాయ చౌదరి, కాలకౌశికుడు మరియు సత్యకీర్తి దర్శి శ్రీనివాసరావు, భేతాళుడు వంగిపురం రామారావు నాయుడు, చంద్రమతి కె వనజకుమారి, వీరబాహుడు కె వెంకటేశ్వరరావు, మాతంగ మరియు కలహకంఠి శాంతి, లోహిత సాయి. ఆర్కెస్ట్రా పి సురేష్, డోలక్ మోపర శ్రీను, క్లారినెట్ వెంకట్రావు.